అందరికీ నమస్కారం, welcome to our channel. భారతీయ వివాహ వ్యవస్థ ప్రపంచంలో ఉన్నటువంటి ఇతర దేశాలలో ఉన్నటువంటి వివాహ వ్యవస్థల్లో కల్లా చాలా గొప్పది. ఇది నేను చెప్పే మాట కాదు, ఇతర దేశాలు కూడా చెప్పేటటువంటి మాట. ఎందుకంటే ఏడు అడుగులు నడవడం అనేది రెండు మనసులు జీవితాంతం నడవడం లాంటిది అన్నమాట. అటువంటి వివాహ వ్యవస్థని గత నాలుగైదు జనరేషన్లు ఎంతో గొప్పగా గౌరవిస్తే, ప్రస్తుతం ఉన్నటువంటి జనరేషన్ మాత్రం దాన్ని ఒక వ్యాపారంగా మలిచేసుకున్నారు. ఈ వ్యాపారం అని ఎందుకంటున్నానంటే, కట్నాలు తీసుకోవడం, పెళ్లిళ్ళు చేసుకున్న తర్వాత చిన్న చిన్న విషయాలకే ఏ సమయం లేకుండా, ఏ సందర్భం లేకుండా, ఏ సరైన కారణం లేకుండా విడాకులు తీసేసుకోవడం, విడాకులు తీసుకోవడం కోసమే గొడవలు పడడం, ఇట్లాంటివి జరుగుతా ఉన్నాయి. ఇంకా కొంతమంది అయితే, ఎస్పెషలీ మహిళల్లో కొంతమంది అయితే వాళ్ళకు ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి చట్టాలను మిస్యూజ్ చేసుకుంటూ వాళ్ళకి ఇచ్చినటువంటి ప్రత్యేకమైనటువంటి చట్టాలని దుర్వినియోగపరుస్తూ ఆ చట్టాల ద్వారా వ్యాపారం చేద్దామని చెప్పేసి తెగ ప్రయత్నం చేస్తా ఉన్నారు. మనందరికీ తెలిసిందే, భారతీయ చట్టం ప్రకారం భార్య భర్త విడిపోయిన తర్వాత భర్త అనేవాడు భార్యకి భరణం కింద అమౌంట్ చెల్లించాల్సినటువంటి అవసరం ఉంది. ఒకవేళ భార్య గనక ఛీ నాకు అవసరం లేదా డబ్బు, నేను సొంతంగా బతకగలను అని చెప్పి కోర్టుకు చెప్పింది అనుకో, ఆ భర్త భరణం కట్టక్కర్లేదు. అటువంటి మహిళల్ని ఏమంటామంటే స్ట్రాంగ్ ఇండిపెండెంట్ ఉమెన్ అంటాం. కానీ కొంతమంది మహిళలు ఏం చేస్తా ఉన్నారంటే, పెళ్లిళ్ళు చేసేసుకుంటారు, భర్త తిట్టాడనో కొట్టాడనో ఒక సాకు కింద చూపించి పుట్టింటికి వెళ్ళిపోతారు. అక్కడి నుంచి మొదలు పెడతారు ఇంకా టార్చర్ పెట్టడం భర్తల్ని. సామాన్యంగా దాంపత్యం అన్న తర్వాత భర్త భార్య ఇద్దరు కొట్టుకుంటారు, తిట్టుకుంటారు, మళ్ళీ వాళ్ళు కలిసిపోతుంటారు. కానీ ఇప్పుడు భర్త వసే అంటే చాలు, ఇంకా అయిపోయింది, ఇంక పుట్టింటికి వెళ్ళిపోవడమే. అట్ నా మొగుడు నన్ను వసే అన్నాడు, నేను ఇంకా వాడితో సంసారం చేయను, నాకు విడాకులు కావాలి. సరే విడాకులు తీసుకుంటారు. ఎట్లా తీసుకుంటారు అంటే అక్కడికి పోయిన తర్వాత కోటాను కోట్ల రూపాయలు లక్షల్లో డిమాండ్లు చేయడాలు భరణాల కింద, ఇట్లాంటివి జరుగుతూ ఉన్నాయి అనమాట. సో కొంతమంది మహిళలు అయితే ఏకంగా వీటిని వ్యాపారాల కింద మార్చేసుకున్నారు. నిన్నటికి నిన్న Bengaluru లో ఒక కేసు నమోదైంది. ఆ కేసులో ఆ భర్త శ్రీకాంత్ అతని పేరు, అతను చెప్పినటువంటి విషయం ఏంటంటే, నేను Software ఇంజనీర్ గా పనిచేస్తున్నాను, నాకు రీసెంట్ గా మ్యారేజ్ అయింది, నా భార్య నన్ను టార్చర్ పెడతా ఉంది. ఏమని టార్చర్ పెడతా ఉందంటే, నాతో కాపురం చేయాలంటే నా భార్యకి నేను రోజుకు ఐదు వేల రూపాయలు ఇయ్యాలంట. కాపురమా వ్యాపారమా? డబ్బులు తీసుకొని చేసేదాన్ని ఏమంటారు? వ్యభిచారం అంటారు. కాపురం అని ఎందుకంటారు? నాకు అర్థం కాలే అది. ఇప్పుడు భర్త పోయి భార్యకు రోజుకు ఐదు వేల రూపాయలు ఇయ్యాలన్నా, ఇంకా దాన్ని సంసారం అని ఎందుకంటారు? కాపురం అని ఎందుకంటారు? ఏమంటారు దాన్ని? డబ్బులు తీసుకొని చేసేదాన్ని ఏమంటారు? వ్యభిచారం అంటారు. ఆవిడ ఐదు వేలు అడిగిందంటే ఇంకా నాకు అసలు మైండ్ మైండ్ వెళ్ళిపోయింది ఎక్కడికో. సరే అంతటితో ఆగలేదా మేడం, ఐదు వేలు ఇస్తేనే నేను నీతో కాపురం చేస్తా, లేకపోతే చేయను అని చెప్పేసి తెగేసి చెప్పింది. సరే నీ సావు నువ్వు సావు, నన్ను వదిలేయి, నేనేదో వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకుంటున్నానని చెప్పేసి ఇతగాడు ఇతని పనిలో ఉంటే, ఈ జూమ్ కాల్లో మీటింగులు జరుగుతాయి పాపం వాళ్ళకు, నా Software ఇంజనీర్లు వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకునే వాళ్ళకు. ఇతగాడు ఆ జూమ్ కాల్లో ఉంటే ఆవిడే సగం సగం బట్టలు వేసుకొని వచ్చి డాన్సులు చేస్తుందంట ఆ జూమ్ కాల్లో. సిగ్గన్నా ఉండాలమ్మా. ఇట్లాంటి మహిళల్ని చూస్తే ఇంకా చెప్పుతో కొట్టాలనిపిస్తుంది. సామాన్యంగా మహిళల్ని చూస్తే ఎవరికైనా చేతులెత్తి దండం పెట్టాలనిపిస్తుంది. ఎందుకంటే మా తల్లులు మహిళలే, మా మా చెల్లెళ్ళు తోడబుట్టిన వాళ్ళు మహిళలే, మా ఇంటికి వచ్చినటువంటి భార్యలు మహిళలే, రేపు పొద్దున మా కడుపున ఆడబిడ్డలు పుడితే వాళ్ళు కూడా ఆడబిడ్డలే, మహిళలే. సో ఇతర మహిళల్ని కూడా మనము గౌరవించాల్సినటువంటి పరిస్థితి. కానీ నీలాంటి వ్యక్తుల్ని చూస్తే చెప్పులతోనే కొట్టాలనేటువంటి పరిస్థితి. మీరు పెళ్లిళ్ళు చేసుకునేది ఒక అందమైనటువంటి దాంపత్యాన్ని బిల్డ్ చేసుకొని ఒక వంద సంవత్సరాలు, ఆ వంద సంవత్సరాలకు సరిపడినన్ని మెమోరీస్ ని క్రియేట్ చేసుకోవడానికా, లేకపోతే కనుక ఎదుటి వ్యక్తుల మీద దబాయించి దౌర్జన్యం చేసి డబ్బులు సంపాదించడానిక? భారతీయ న్యాయశాస్త్రంలో మీకంటూ ప్రత్యేకించి చట్టాలు ఉన్నాయి కదా అని చెప్పేసి వాటిని ఇష్టం వచ్చినట్టు మిస్యూజ్ చేయకూడదు, దుర్వినియోగం చేయకూడదు. ఎందుకంటే నిజంగా నష్టపోయేటటువంటి మహిళలకి మీలాంటి వాళ్ళ వల్ల నష్టం ఏర్పడుతుంది. మీలాగా చట్టాల్ని దుర్వినియోగం చేసే వాళ్ళ వల్ల నిజంగా నష్టపోయేటటువంటి మహిళలు ఎవరైతే ఉంటారో, నిజంగా బాధలు పడేటటువంటి మహిళలు ఎవరైతే ఉంటారో వాళ్ళకు అన్యాయం జరుగుతుంది. దయచేసి మీ స్వార్థం కోసం చట్టాల్ని దుర్వినియోగం చేసి యాక్టింగ్లు యాషాలు చేయొద్దండి. గుర్తుపెట్టుకోండి, ఇది మొగుడు అనేవాడు మనీ మిషన్ కాదు. వాడికి ఒక మనసు ఉంటుంది, వాడు కూడా మనిషే. వాడు రోజుకు పన్నెండు పదమూడు గంటలు కష్టపడి సస్తా ఉన్నాడు. దేనికోసం కష్టపడతా ఉన్నాడు? నీ కోసం కష్టపడతా ఉన్నాడు. నీతో వాడు ఊహించుకున్నటువంటి అందమైన జీవితం కోసం కష్టపడతా ఉన్నాడు, సంస్కృతి కోసం కష్టపడతా ఉన్నాడు, సాంప్రదాయాల కోసం కష్టపడతా ఉన్నాడు. పది మందిలో నీ పరువు పోకూడదని చెప్పేసి నీ గొంతెమ్మ కోరికలన్నీ తీర్చడం కోసం కష్టపడతా ఉన్నాడు. వాడి కష్టాన్ని అర్థం చేసుకోండి, వాళ్ళ మీద తైతక్కలు ఆడొద్దండి. సో ఇది వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thank you.